హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం 13 లక్షల రూపాయలకి ఒక అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం ఉండి 100 అడుగుల రోడ్డు ఫేసింగ్లో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వస్తుందండి. ఇది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇది 13 లక్షలకే వచ్చిందండి. సో 13 లక్షలు అంటే మనకి పాత ఫ్లాట్సే వస్తాయి. ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అయిపోయిందండి కట్టి. చుట్టూ కూడా మనకి సందు అయితే వస్తుంది. ఇది ఎస్పెషల్లీ ఇండిపెండెంట్గా ఉంటుందండి. అంటే వేరే వాడితో సంబంధం లేకుండా ఎంట్రన్స్లో గేట్ అనేది కూడా పెట్టుకోవచ్చు. సో ఇండిపెండెంట్గా ఉంటుంది. సో చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇక్కడ మనం గ్రిల్ గేట్ అనేది పెట్టేసుకుంటే వేరే వాళ్ళతో అసలు సంబంధం అనేది ఉండదు. సో ఇక్కడ నుంచి అంతా కూడా మనకి బాల్కనీ లాగా ఉంటుందండి. సో ఈస్ట్ నార్త్ రెండు వైపులా కూడా గుమ్మాలు అయితే వచ్చాయి. ఈస్ట్ మెయిన్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంటుంది. పడమర ఫేసింగ్ మనకి ఈ స్థలం అయితే వస్తుంది అనమాట. టేకు సింహద్వారం ఇచ్చారు. ఈ ఫ్లాట్ అయితే ఆల్రెడీ బ్యాంక్ ఆక్షన్లో ఉంది, సీజ్ చేసి ఉంది కాబట్టి యూజ్ చేయట్లేదండి. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ అన్ని కూడా పోయినాయి. అదేవిధంగా క్రాక్స్ వచ్చినాయి, చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి. ఫ్లాట్ అంతా కూడా దుమ్ము పట్టేసి ఉంది. సో నీట్గా కడిగించుకొని ఈ రిపేర్ వర్క్లు అనేది చేయించుకోవాలి తప్పకుండా. సుమారుగా మనకు ఒక 3 లక్షల రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. అయినా కూడా మన విజయవాడ సిటీకి 10 కిలోమీటర్ల దూరంలో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అది కూడా కార్ పార్కింగ్ లిఫ్ట్ సౌకర్యంతో కేవలం 13 లక్షల కంటే సాధ్యం కాదండి. సో ఈ ఫ్లాట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా సేల్కి వచ్చింది. అప్పుడు 17 లక్షలకు వచ్చింది, ఆ తర్వాత 15కి వచ్చింది. ఇప్పుడు ఇంకా రేటు తగ్గిందండి. సో మనకి టోటల్గా డాక్యుమెంట్ పరంగా 1150 SFT వస్తుంది. సుమారుగా 950 ప్లింత్ ఏరియా వస్తుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అన్అఫీషియల్గా చూసుకుంటే కనుక సపరేట్గా డైనింగ్ ఉంది, 3 బెడ్రూమ్లు కూడా పెద్దగా ఉన్నాయి. సో మనకి బాత్రూమ్స్ ఉన్నాయి, కిచెన్, సో ఈ విధంగా హాల్ స్పేస్ కూడా పెద్దగా ఉంది. చుట్టూ కూడా బాల్కనీ ఉంది కాబట్టి డెఫినెట్గా 1400 SFT ఉంటుందండి. సో ఇక్కడ గజం స్థలం మనకి 60,000 రూపాయల పైన ఉందండి. ఎందుకంటే 100 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంది కాబట్టి ల్యాండ్ వాల్యూ కూడా ఎక్కువ. సో దాదాపుగా మనకి 18 లక్షల వరకు ల్యాండ్ కాస్టే ఉంటుంది. సో ఈ ఫ్లాట్ మనకి 5వ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎవరైతే మాకు విజయవాడ సిటీకి దగ్గరగా ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ లేదా మేము ఉండడానికి కానీ ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే రేటు బాగా రీజనబుల్ అనమాట. సో ఈసారి మిస్ కాదండి. సో ఎవరొకళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంది. బ్యాంక్ ఆక్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్కి వచ్చిందనమాట. సో రేట్ అనేది కొంచెం తగ్గడానికి అవకాశం ఉంది, పెరగడానికి కూడా అవకాశం ఉంది. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవడానికి వస్తారో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే కాంటాక్ట్ చేయండి. ఎందు గురించి అంటే ఈ ప్రాపర్టీకి రేపే బ్యాంక్ ఆక్షన్. సో మీకు నచ్చితే కనుక ఈ రోజు మీరు మాకు కాంటాక్ట్ చేసి రేపు మీరు వీలైతే విజిట్ చేసి రేపు సాయంత్రంలాగా ఈఎండి కట్టండి, లేదంటే ఎల్లుండి కట్టినా కూడా మేము అరేంజ్ చేస్తాం దానికి కూడా. సో తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఇక్కడ మీరు చూస్తే కనుక ఇది మెయిన్ రోడ్ అనమాట.
ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్లో విజయవాడ టు నూజివీడు మెయిన్ రోడ్లో మనకి ఇక్కడ పవర్ గ్రిడ్ అంటే పవర్ ప్లాంట్ ఉందండి. ఈ పవర్ ప్లాంట్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మెయిన్ రోడ్ మీద ఈ అపార్ట్మెంట్ ఉందండి. సో ఇది ల్యాండ్ మార్క్ అనమాట. సో ఇక్కడికి వస్తే డైరెక్ట్గా మీరు చూడవచ్చు. లోపల విజిట్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము లోపల విజిటింగ్కి కీస్ కూడా అరేంజ్ చేస్తాం. సో తప్పకుండా లోపల కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లో బడ్జెట్ మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దాని మూలంలో ఇబ్బంది ఏం లేదండి. కానీ ఇలాంటి మంచి వీడియోస్ వచ్చినప్పుడు వాటి అప్డేట్ మీ వరకు రాదు. సో ఆ ప్రాపర్టీస్ని మీరు మిస్ కావడానికి అవకాశం ఉంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్ are 50 seconds సంథింగ్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. నచ్చితే కనుక తీసుకోవచ్చు. లేదా ఈ ప్రాపర్టీ ఏరియాలో మీరు లేకపోయినా మీ friends and family members or me neighbours ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేయండి, లేదా వాట్సాప్లో షేర్ చేయండి. వాళ్ళు ఆ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, అదేవిధంగా high budget, low budget, rental properties, independent houses, bank auction properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.